మరి ఇన్ని రూపాలు ఎందుకు అంటే అన్ని రకాలుగా మనల్ని అనుగ్రహిస్తున్నది ఆ తల్లి. అన్నప్రదాయమైనప్పుడు అన్నపూర్ణ అవుతున్నది. అదేవిధంగా వివిధ శాఖములు సస్యములు దాల్చి శాకంభరి అవుతున్నది. విశేషించి ఐశ్వర్యప్రదాయమైనప్పుడు లక్ష్మి అవుతున్నది. జ్ఞానం ఇచ్చేటప్పుడు సరస్వతి అవుతున్నది. ఇక ధర్మరక్షణ చేసేటప్పుడు పటుత్వాన్ని ఇచ్చేటప్పుడు ఆ తల్లి దుర్గా రూపంగా ప్రకాశిస్తున్నది. ఇలా పలు రూపాలతో ఉన్నది ఆ తల్లియే అనేటువంటి అద్భుతమైనటువంటి సందేశం ఈ అలంకారాల్లో మనకు కనబడుతుంది. ఇది కేవలం సందేశం మాత్రమే కాకుండా గొప్ప విజ్ఞానం కూడా అని చెప్పాలి. అయితే జగన్మాత ఎన్ని పేర్లు ఉన్నప్పటికీ కూడా మాత అంబ అనే పేరు చాలా విశేషం. అదిగా జగన్మాతను అంబా అని మనం కొలుచుకున్నాం. అదేవిధంగా ఈరోజు రాజరాజేశ్వరి అవతారాన్ని దుర్గాదేవికి అలంకారంగా చేస్తారు. ఈ రాజరాజేశ్వరి అనేటువంటిది గొప్ప నామం. ఈ రాజరాజేశ్వరి ఉపాసన ఈ దశమి నాడు రాజులు అమ్మవారిని ఆరాధిస్తారనడానికి దీనికి ఏదో సంబంధం ఉంది. ఎందుకంటే రాజరాజేశ్వరి అనుగ్రహం ఏమిటయ్యా అంటే సామ్రాజ్యదాయిని, రాజ్యవల్లభ ఇత్యాది నామం ఉంది. ఈ తల్లి సామ్రాజ్యం ఇస్తుంది. సామ్రాజ్యం ఇవ్వడము అంటే గొప్ప పాలనా శక్తిని, అదేవిధంగా శత్రుబాధ లేని నిష్కంటకమైనటువంటి రాజ్యపాలన ఇస్తుంది. పైగా తాను కొందరు నియమిస్తుంటే తనను నియమించేవాడు వాడు ఉండడం కాకుండా తనకొక నియామకుడు లేకుండా తాను అందరినీ నియమించగలిగేవాడిని సామ్రాట్ అంటారు. అంటే సర్వతంత్ర స్వతంత్రుడు అని అర్థం. అటువంటి స్థితి ఇస్తుందిట. అంటే అమ్మవారిని ఆరాధించిన వాళ్ళందరూ సామ్రాట్లు అయిపోతారా అంటే దీనిలో ఆంతర్యం ఏంటంటే ప్రతివాడు సామ్రాట్ కావాలి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం ఇత్యాది మంత్రములు వేదంలో కనబడుతుంటాయి. ప్రతివాడు సామ్రాట్ కావాలి అంటే అర్థం ఏంటి? స్వతంత్రుడు కావాలి. అంటే ఇతరుల మీద ఆధారపడి బ్రతకవలసిన స్థితి కాకుండా తన యందు తాను ఆధారపడుతూ ఉండడమే నిజానికి సామ్రాట్ స్థితి. ప్రతి వ్యక్తికి అది కావాలి. అదేవిధంగా దేని వల్లనో తనకు ఆనందం కావాలి అని వస్తువుల మీద అధీనమై కాకుండా స్వాత్మానంద లవీభూత బ్రహ్మాత్యానంద సంతతి అని చెప్పినట్లుగా స్వాత్మజ్ఞానము చేత ఆనందాన్ని అనుభవించేవాడు. ఒక వస్తువు రావడం వల్ల ఆనందం, పోవడం వల్ల దుఃఖం అనే స్థితికి కాకుండా ఉండదు. అంటే అది ఆనందం వస్తువధీనము కాకుండా ఆత్మస్వరూపంతో సహజంగా ఉంటుంది. ఈ సహజానంద స్థితి ఎవరికి ఉంటుందంటే జ్ఞానులకి, యోగులకి ఉంటుంది. వాళ్ళే సామ్రాట్లు. అందుకే ఒకప్పుడు అలెగ్జాండర్ భారతదేశంలోకి వచ్చినప్పుడు ఒక యోగి చాలా హాయిగా నిబ్బరంగా కూర్చున్నాడు. తను రాజు అని తెలిసి దండం పెట్టడం కానీ వీడు గొప్పవాడు సైన్యంతో వస్తున్నాడు లేచి లేచి బెదరడం కానీ ఏమీ లేదు. అది చూసి ఆశ్చర్యపోయాడు. ఏమిటయ్యా అంత ధీమాగా ఉన్నావు, నేను ఎవరినో తెలుసా, గొప్ప చక్రవర్తిని అన్నాడు. అయితే నాకేంటట అన్నాడు. ఎందుకంటే నీ సామ్రాజ్యం నీ సంపద ఎవడో దోచుకుంటాడు, నా సంపద ఎవడో దోచుకోడు, నాది జ్ఞాన సంపద, నాది స్వాత్మస్థితి అని అంత గొప్పగా ప్రకటించాడు. అలాంటి యోగులకి ఆధారమైన భూమినే భారతదేశం అంటారు. అలాంటి యోగులందరూ సామ్రాట్టులే. అటువంటి జ్ఞానస్థితి, అటువంటి ఆనంద స్థితి అమ్మవారు మనకు ప్రసాదించాలి. అందుకు రాజరాజేశ్వరి ఉపాసన చేయాలి. అసలు రాజరాజులు అంటే రాజులకు కూడా రాజులైన వారు అంటే పాలకులకు కూడా పాలకులు అర్థం. ఎవరయ్యా అంటే లోకపాలకులకు రాజులని పేరు. ఇంద్రుడు, యముడు, వరుణుడు వీరు దిక్పాలకులు. అదేవిధంగా గ్రహలోకములు చాలా ఉంటాయి.
అందులో సూర్యలోకం, చంద్రలోకం, బుధలోకం, అంగారక లోకం, ఇలా అనేక లోకములు ఉన్నాయండి. చతుర్దశ భువనాలు ఉన్నాయి. ఒక్కొక్క లోకానికి ఒక్కొక్క పాలకుడు ఉంటాడు. ఒక లోకపాలకుడి యొక్క ఆజ్ఞలు, అధికారము మరో లోకంలో చెల్లదు. మన ఈ భూమి అందు ఒక దేశంలోకి నాయకుడు మరొక దేశానికి అతిథి అవుతాడు కానీ అక్కడ నాయకుడు కాలేడు కదా. అదేవిధంగా ఆయా లోకాల్లో లోకపాలకులు ఆ లోకానికి పరిమితులు. పైగా ఒక్కొక్క లోకానికి ఒక కాలం ఉంది, ఆ కాలానికి మాత్రమే పరిమితులు. అలా ఒక లోకానికి ఒక కాలంలో మాత్రమే పాలకులు ఉంటూ ఉంటారు. ఇది ఉన్న లోకాలన్నింటిలో ఇదే పరిస్థితి. ఒక్కొక్కప్పుడు లోకాలు ఉండవు, లోకులు ఉండరు, లోకపాలకులు ఉండరు. కానీ ఈ లోకులను, ఈ లోక పాలకులను నియమించి కాలాన్ని శాసించే శక్తి మాత్రం ఎప్పుడు ఉంటుంది. ఆ శక్తి రాజరాజేశ్వరి. అంటే రాజులకు కూడా రాజులైన వారికి ఆవిడ ఈశ్వరి. అంటే లోకపాలకులకు పాలకులు ఎవరయ్యా అంటే వీళ్ళందరికీ పాలకులు ముగ్గురు ఉన్నారు, బ్రహ్మ, విష్ణు, రుద్రుడు. మరి సర్వలోకాలకి పాలకులు అయిన వారికి పాలకులు. అలాంటి బ్రహ్మ విష్ణు రుద్రుడికి రాజరాజులు అని పేరు. అలాంటి రాజరాజులను కూడా నియమించి బ్రహ్మ యందు సృష్టి శక్తిగా, విష్ణువు యందు స్థితి శక్తిగా, రుద్రుని యందు లయకారిణి శక్తిగా ఉన్నటువంటిది ఎవరో ఆ తల్లి రాజరాజేశ్వరి. ఇంత విశేషమైన భావం ఉన్నది. అంతేకాదు, ప్రకాశింపజేసేవారందరూ రాజు, వాళ్ళకు ప్రకాశం ఇచ్చేవాళ్ళు రాజరాజు. ఉదాహరణకి భూమి ప్రకాశిస్తోంది, కానీ భూమికి ఆ ప్రకాశం సూర్యుడి వల్ల లభించింది. కానీ సూర్యుడు స్వయం ప్రకాశం, ఆయన రాజరాజు అయ్యాడు. ఆ సూర్యుడికి కూడా ప్రకాశం ఎవరో ఆలోచించాడు. ఇలాగా ప్రకాశ వస్తువులకు కూడా ప్రకాశం ఇచ్చేది ఏదంటే జ్యోతిషామపి యజ్యోతి. ఎందుకంటే రాజశబ్దానికి ప్రకాశించినది అని అర్థం. అలా స్వయం ప్రకాశములుగా మనం భావిస్తున్నటువంటి సూర్య నక్షత్రాదులు వీటన్నిటికీ కూడా అసలు ప్రకాశములు అది జ్యోతిషామపి యజ్యోతి అని చెప్పబడుతున్న వస్తువు. ప్రకాశములకు కూడా ప్రకాశమైనటువంటి పరంజ్యోతియే రాజరాజేశ్వరి. ఇది రెండవ అర్థం. ఇంకొక అర్థంలో రాజరాజు అంటే కుబేరుడు. ఆ కుబేరుడి చేత పూజింపబడేటువంటి మహాలక్ష్మి. అంటే కుబేరుడు కూడా ఐశ్వర్యాలు ఇచ్చింది ఆ తల్లి. ఆ ఇచ్చిన ఐశ్వర్యాలు పట్టుకున్న లోకంలో ధనాధ్యక్షుడు. అందుకే రాజరాజు అయినటువంటి కుబేరుడి చేత కూడా ఆరాధింపబడుతోంది కనుకనే ఆ తల్లి సామ్రాజ్యదాయిని అయి రాజ్యలక్ష్మిగా కూడా ప్రకాశిస్తుంది. అదే రాజరాజేశ్వరి అవతారంతో శరన్నవరాత్రుల మహోత్సవాన్ని పూర్ణం చేసుకోవడంలో ఉద్దేశం ఏమిటి అంటే, ఈ స్వయం ప్రకాశ స్వరూపులైనటువంటి సూర్యుడు, నక్షత్రములు వీరందరూ కూడా వారిలో ప్రకాశిస్తున్న అమ్మ తేజస్సుతో లోకక్షేమం కలిగించాలి, ఇదొక ఉద్దేశం. రెండవది, దేవతలు, దేవతలకు కూడా నియామకులైన దేవదేవులైన బ్రహ్మ విష్ణు రుద్రులు మనల్ని అనుగ్రహించాలి అనే భావం కూడా ఇందులో ఉన్నది. అందుకు వీరందరికీ శాసకురాలైన తల్లినే మనం ఆరాధన చేస్తున్నాం. అదేవిధంగా దేశం క్షేమంగా ఉండాలి, రాజ్యం క్షేమంగా ఉండాలని భావం కూడా ఇందులో గోచరిస్తున్న అద్భుతమైన అంశం.
అంతర్బహిష్ట తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. అంతర్బహిష్ట అంటే లోపల బయట కూడా వ్యాపించి ప్రకాశించేదే ఈశ్వర శక్తి. దానికి నారాయణ అని పేరు. నారాయణ అంటే సర్వవ్యాపకమైన సర్వాశ్రయమైన శక్తి. అది అంతర్బహి అన్నారు. ఈ అంతః అనే దానిలో అం, బహిలో బ, ఈ రెండు తీస్తే అంబ అవుతుందండి. సర్వత్రా వ్యాపించిపోయి అంతరంగంలో బహిరంగంలో కూడా వ్యాపించిపోయే చైతన్యం ఉన్నదో ఆ చైతన్యమే నారాయణ. దాన్ని స్త్రీలింగంలో నారాయణి అంటారు. కనుక అంబ అంటే లోపల బయట కూడా వ్యాపించిపోయి సర్వజీవులకు ఆశ్రయమే నారాయణి. అటువంటి అంబకు, జగదంబకు నమస్కరిస్తూ విజయదశమి శుభాకాంక్షలతో.